సార్, అట్లాగే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమె కుమార్తె సునీతారెడ్డి గారు పోరాటం చేస్తూనే ఉన్నారు, న్యాయ పోరాటం. ఇప్పుడు ఆమెకి తోడుగా sharmila గారు వచ్చి చేరారు. ఈ పోరాటంలో తనకి ప్రాణహాని ఉందని, అది కూడా తన సొంత అన్నైన ఏపీ సీఎం జగన్ నుంచి ఉందని సునీతారెడ్డి గారు ఆరోపిస్తున్నారు. దీనికి మీరేమంటారు?
హంతకుడికి ఆత్మీయులను కూడా హతమార్చవచ్చు. ఒక హంతకుడు, కరడు కట్టిన హంతకుడు ఆత్మీయులను కానీ ప్రజలను కానీ ఎవరైనా హతమార్చవచ్చు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడే నీ కుటుంబ సభ్యుడే, నీ సొంత బాబాయ్
ఉమ్, ఉమ్. బాబాయ్
ఆయన హతమార్చడం జరిగింది, నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది.
ఉమ్,
దానిపైన రకరకాల కథనాలు, ఒకడు హార్ట్ అటాక్ వచ్చిందని ఒకడు, ఒకడు పడిపోయాడని ఒకడు, ఒకడు హెడ్ ఇంజరీ అని ఇంకోడు, ఇలా మీ కుటుంబ సభ్యులే రకరకాల స్టేట్మెంట్లు బయటికి ఇవ్వడము, మళ్ళీ దాంట్లో మీ కుటుంబ సభ్యుడు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండడము.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
అంటే మీ ఇంట్లో మీరే మీ కుటుంబ సభ్యులను చంపుకుంటున్నప్పుడు ప్రజల ప్రాణాలకు, ప్రజల మానాలకు ఎక్కడ రక్షణ ఉంటుంది?
ఉమ్, ఉమ్,
మీ సొంత కుటుంబ సభ్యులతోటే సభ్యులకే రక్షణ లేదు.
ఉమ్.
నీతో భయపడుతున్నారు, మీ కుటుంబ సభ్యులే నీతో భయపడుతున్నప్పుడు ప్రజలు ఏ విధంగా ఊహిస్తుంటారు?
అవును. ఉమ్,
ఇది వాళ్ళ యొక్క కుటుంబం అనేది ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి రాష్ట్రం అంతా.
ఉమ్, ఉమ్,
ఒక హంతకుడు, ఒక దుర్మార్గుడు, ఒక రాక్షసుడు వాళ్ళ కుటుంబంలోనే ఏ విధంగా రాక్షసత్వం ప్రదర్శిస్తుండో, తన కింద పనిచేసేటటువంటి నాయకులు కానీ మంత్రులు కానీ మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం ఇదే రాక్షస పరిపాలన కొనసాగిస్తుంది.
ఉమ్, ఉమ్,
మొత్తం దహనకాండ నడుస్తుంది అక్కడ.
ఉమ్, ఉమ్,
రక్షణ ఎక్కడుంది? ఎవరైనా చంపేయచ్చు.
ఉమ్,
ఇప్పుడు కేసు ఎవిడెన్సు కన్విక్షన్ అవుతుంది, ఏదన్నా వాళ్ళ పైకి వస్తుంది తెలిస్తే ఏదో విధంగా చంపేయడం జరుగుతుంది.
ఉమ్. ఓకే.
ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి ysrcp ఎమ్మెల్యే ఓ వ్యక్తిని చంపేసి, నిర్దాక్షిణ్యం చంపేసి వాళ్ళ ఇంటికే పార్సల్ పంపిస్తే కూడా
ఉమ్, ఉమ్. ఎమ్మెల్సీ అనంతబాబు.
వాడి పైన ఒక్క యాక్షన్ లేదు.
అవును.
అంటే మన ఏ రాష్ట్రంలో ఉన్నాం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నామంటే అసలు ఆశ్చర్యపోతుంది.
ఉమ్,
ఇలాంటి దారుణానికి ఒడిగడుతుంది ఇక్కడ.
ఉమ్,
హంతకులు పరిపాలిస్తున్నారని చెప్పేసి ప్రజలకు తెలిసిపోతుంది.
ఉమ్.
మీ కుటుంబ సభ్యులే నీతోటి అన్సేఫ్గా ఫీల్ అవుతున్నారు కదా, మళ్ళీ ప్రజలు ఏ విధంగా ఫీల్ కావాలి, ప్రతిపక్షాలు ఏ విధంగా ఫీల్ కావాలి?
అవును. ఉమ్, ఉమ్,
అంటే ఇది రాక్షస ప్రభుత్వం కొనసాగుతుంది.
హ్మ్.
దీనికి ఇది నిలువెత్తు నిదర్శనం.
హ్మ్.
రానున్న కాలంలో ప్రజలు వీక్షిస్తుండ్రు, ప్రజలు చూస్తున్నారు మిమ్మల్ని.
హ్మ్.
ఈ 5 సంవత్సరాలు మిమ్మల్ని మీ అరాచకాలు భరించారు.
హ్మ్.
ఇప్పుడు ప్రజల్లో కూడా తిరుగుబాటు మొదలైంది. ముఖ్యంగా యువకుల్లో తిరుగుబాటు మొదలైంది.
హ్మ్.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడం ఖాయం. ఆ ఇంటి నుండి జైలుకు పంపించే బాధ్యత మేము తీసుకోవడం ఖాయం.
హ్మ్.
దానికి సిద్ధంగా అమ్మని చెప్పేసి పదే పదే చెప్తున్నాం.
హ్మ్.
ఇది శుభ పరిణామం. నువ్వు కూడా సిద్ధం అని బోర్డు పెడుతున్నాం, మేము కూడా సిద్ధం.
హ్మ్. హ్మ్.
రంగంలోకి దిగిన తర్వాత ఖచ్చితంగా నీకు జైలు పంపించి, జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయిన తర్వాత మొట్టమొదటి ములాఖాత్ నేనే ఇస్తాను.
హ్మ్. మీరే ఇస్తారా ములాఖాత్? ఓకే.
ఖచ్చితంగా ములాఖాత్ నేనే ఇస్తాను.
హ్మ్.
ఇక్కడ నుంచి తీసుకుపోయి బిర్యానీ, వాళ్ళ చెల్లమ్మ ఉస్మానియా బిస్కెట్ అన్నీ తీసుకుపోయి తినిపించి వస్తా, ఏంద్రాబాయ్ ఎట్లుందని చెప్పి.
హ్మ్. <chuckles> Okay sir. Thank.